మనం సైకాలజీ బిట్స్ మనం ఒకసారి చూసుకున్నట్లయితే సంరచనాత్మక వాదం, సంరచనాత్మక వాదం ఇది విలియం వుంట్ టిచ్నర్. అదేవిధంగా అధ్యయనం చేసిన అంశం ఏమిటంటే చేతన అనుభవాలు, చేతన అనుభవాలు. వీరి లక్ష్యం చేతన అనుభవాలను ముఖ్య భాగాలుగా విశ్లేషించటం. ఏ పద్ధతి ద్వారా? అసం పరీక్ష పద్ధతి ద్వారా వీరు నిర్ణయించడం జరిగిందట. అత పరీక్షణ పద్ధతి ద్వారా చేయటం జరిగింది. నెక్స్ట్ రెండోది కార్యాకరణ వాదం. కార్యకారణ వాదం ఇది విలియం జేమ్స్ ఏంజెల్ వీరిద్దరూ ఈ శాస్త్రజ్ఞులు సూచించడం జరిగింది. అధ్యయనం చేసిన అంశం ఏమిటి? చేతన అనుభవాలు, మనసును నిర్వర్తించే ప్రక్రియలు. ఏ పద్ధతి? అత పరీక్షణ పద్ధతి, పరిశీలన పద్ధతి ద్వారా సూచించడం జరిగింది. మూడోది ప్రవర్తనవాదం. ఈ ప్రవర్తనవాదం వాట్సన్, థార్న్డైక్, స్కిన్నర్. దేని మీద? ప్రవర్తన మీద. వీరి లక్ష్యం ప్రవర్తన మార్పుల మీద చేయటం జరిగింది. ఏ పద్ధతి ద్వారా? ప్రయోగాత్మక పద్ధతి, పరిశీలన పద్ధతి. నెక్స్ట్ నాలుగోది గెస్టాల్ వాదం. ఇది వర్దిమర్, కోఫ్కా, కోహ్లెర్. వీరు అధ్యయనం చేసిన అంశం ఏదంటే చేతన అనుభవాలు, చేతన అనుభవాలు. ఏ లక్ష్యం మీద? సంపూర్ణంగా ప్రదక్షించటం, సంపూర్ణంగా ప్రత్యక్షించటం. దేని మీద? ఏ పద్ధతి? అసం పరీక్షణ పద్ధతి, పరిశీలన పద్ధతి, ప్రయోగాత్మక పద్ధతి. వీటి మీద చేయటం జరిగింది. ఐదోది మనోవిశ్లేషణవాదం. మనో విశ్లేషణవాదం ఫ్రాయిడ్, యుంగ్, ఆడ్లర్. ఏ అధ్యాయం మీద? అచేతన ప్రేరకాలు. లక్ష్యమేది? మూర్తిమత్వ వికాసం, మూర్తిమత్వ వికాసం. ఏ పద్ధతి మీద? వ్యక్తి చరిత్ర పద్ధతి మీద, వ్యక్తి చరిత్ర పద్ధతి మీద. లాస్ట్ ఆరోది ప్రయోజనాతవాదం. ప్రయోజనతవాదం ఇది మెక్డోగల్, మెక్డోగల్ ఇది నా ప్రవర్తన అధ్యాయం మీద ఆ అంశం మీద చేయటం జరిగింది. లక్ష్యం ప్రేరకాలు, సహజాతాలు. ఏ పద్ధతి మీద? అసం పరీక్షణ పద్ధతి, పరిశీలన పద్ధతి. కాబట్టి ఇవి మనకి గతంలో కూడా రావటం జరిగింది. కాబట్టి ఈ బిట్లందరూ చాలా జాగ్రత్తగా TET పరీక్ష రాసేవారు చాలా జాగ్రత్తగా రాసుకుని గుర్తుపెట్టుకోండి.